Hi friends, welcome to my channel Amrutha's Buzz. First time మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. బిగ్ బాస్ నైన్ లో లీస్ట్ లో ఉంది భరణి గారు కాబట్టి బిగ్ బాస్ ఒక అనౌన్స్మెంట్ ఇస్తారు. భరణి గారు మీరు లీస్ట్ లో ఉన్నారు, సో మీరు ఈ రేస్ నుంచి తప్పుకుంటున్నారు, మీ పాయింట్స్ ను మీ స్కోర్ హాఫ్ వేరే వాళ్ళకి ఇవ్వాలి అంటే సో మళ్ళీ డిస్కషన్ స్టార్ట్ అవుతుంది. So next Bigg Boss announcement వస్తుంది. సో భరణి గారు ఎవరికి ఇస్తున్నారు అంటే ఆయన నేను తనుజకి ఇస్తున్నాను అని చెప్తాడు. మళ్ళీ దానికి ఎమోషన్, నేను నేను తనుజకి ఇస్తున్నాను బిగ్ బాస్, నార్మల్ గా ఇవ్వచ్చు కదా. అక్కడ మళ్ళీ ఏడ్చి ఏదో బాండింగ్ కోసం ఇస్తున్నట్టుగా ఆ సీన్ ఎందుకు భరణన్న? ప్రతి వాళ్ళు వెనకాల ఒక స్ట్రాటజీ తోటే ఇస్తున్నారు, ఎవరు కూడా ఉదార స్వభావంతో ప్రేమలు పొంగిపోయి ఇవ్వట్లా. తనుజ టాప్ ఫైవ్ లో ఉంటుందని అందరికీ తెలుసు. సో ఆవిడ వల్ల మన పొజిషన్స్ కి ఏం ప్రాబ్లం లేదని చెప్పి అందరూ తలా ఒక చెయ్యేసి మరి ఆవిడని టాప్ ఫైవ్ లో కూర్చోబెడుతున్నారు. ఎవరైతే మన వెనకాల ఉన్నారో ఈ రేస్ లో వీళ్ళు గనక ముందుకెళ్తే మన పొజిషన్స్ కి ఇబ్బంది అని చెప్పి ఆ ఆయన బాగా స్ట్రాటజిక్ గా ఆలోచించి, తప్పేం లేదు, అందరూ స్ట్రాటజీ ఇస్తే ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ గేమ్ పెడతారు ఎవరెవరికి, తనూజకి, సంజనకి, ఇమాన్యుయల్ కి. ఇక గేమ్ అసలు వాటర్ గేమ్. వాటర్ లో స్క్వేర్, సర్కిల్స్, ఇంకా ట్రయాంగిల్స్ ఇలా షేప్స్ పెట్టారు. కలర్ కలర్స్ అన్నమాట. ఒకటి ఆరెంజ్, ఒకటి పర్పుల్, ఒకటి బ్లూ ఇలా పెట్టారు. ఇక వీళ్ళు ఇక్కడ ఒక కీస్ కూడా ఇచ్చారు. ఆ కీస్ తీసుకెళ్లి వాటిని ఓపెన్ చేసి అవి తీసుకొచ్చి ఒక బోర్డు పెట్టారు. ఆ బోర్డు మీద పెట్టాలి. సో నెక్స్ట్ బజర్ మోగే టైంకి ఆ బోర్డు మీద ఎవరు ఎక్కువ ఉంటాయో వాళ్ళు విన్నర్, ఒక్కళ్ళే విన్నర్. ఈ హోరాహోరీగా అనమాట. యాజ్ యూజువల్ మన ఇమాన్యుయల్ ఫుల్ ఫోకస్ తోటి ఫస్టే వెళ్ళిపోయి ఫోర్ పెట్టేస్తారు. ఇక నెక్స్ట్ సంజన కూడా పెడుతుంది, తర్వాత తనూజ స్లోగా వచ్చి తనే కూడా పెట్టేసుకుంటుంది. ఇక తనూజ, సంజన, ఇమాన్యుయల్ అందరూ కూడా ఫైటింగ్ ఉంటుంది వీళ్ళ ముగ్గురికి. ఆపుకోవాలి, వాళ్ళ కలర్స్ బోర్డు మీద ఆపుకోవాలి. అసలు ఇమాన్యుయల్ అయితే తనకేమో మైండ్ లో ఫియర్, మన తనూజమ్మ నేను సంజనక్కని ఎక్కువ ఫోర్స్ ఉపయోగించి లాక్ చేయలేడు. వాళ్ళిద్దరేమో తెర మీద వచ్చి ఫుల్ ఫో ఎఫర్ట్ పెట్టి ఆపుతున్నారు వాళ్ళ కలర్స్ ఆపుకోవటానికి. సో ఇక లాస్ట్ కి అటు చేసి ఇటు చేసి ఇమాన్యుయల్ రెండు కాపాడుకుంటాడు బోర్డు మీద, సంజనక్కయ్య కూడా రెండు ఉంటాయి బోర్డు మీద, కానీ ఒకటి మాత్రం ఫిక్స్ అవ్వదు సరిగ్గా. ఇటు వచ్చేసి తనూజ దానిలా తీసేసి దాన్ని పెట్టాలని చూస్తుంది. సో అప్పటికే బజర్ మోగుతుంది. సో బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వస్తుంది, భరణి గారు ఎవరు ఈ టాస్క్ లో విన్నర్ అంటే ఆయన చెప్తారు, ఇమాన్యుయల్ రెండు పెట్టారు బోర్డు మీద, బజర్ మోగే టైంకి సంజన కూడా రెండు ఉన్నాయి అని చెప్తారు. కానీ ఫస్ట్ ఎవరైతే పెట్టారో వాళ్ళు విన్నర్. ఇక్కడ ఇద్దరు విన్నర్స్ లేరు, ఒక్కళ్ళే విన్నర్. సో ఫస్ట్ కంప్లీట్ చేసింది ఇమాన్యుయల్. నిజంగా అది ఇమాన్యుయల్ ఫస్ట్ కంప్లీట్ చేశాడు. ఏదైతే ఈ ఫిజికల్ అయిందో అక్కడ అటు ఇటు చేయడంలో తనే రెండే ఉన్నాయి. ఇక అక్కడి నుంచి మన సంజన అక్క ఫైటింగ్ స్టార్ట్ చేస్తుంది. అదేంటి నేను జోకర్ గేమ్ లో ఇద్దరికి అయితే అది టై అయింది, ఇద్దరికి హండ్రెడ్ హండ్రెడ్ ఇచ్చారు, మీరు ఇక్కడ కూడా అనౌన్స్ చేయండి భరణన్న. అసలు ఇమాన్యుయల్ అండి ప్రతి టాస్క్ కూడా ప్రాణం పెట్టి ఆడుతున్నాడు, అసలు ఫుల్ ఫోకస్ అన్నమాట. ఇక గేమ్ స్టార్ట్ అయ్యి అయ్యే వరకు కూడా దాని మీదే ఉంటది, ఎలా ఆడాలి, ఎలా కంప్లీట్ చేయాలి, మనం ఇందులో విన్నర్ అవ్వాలి, ఫస్ట్ రావాలి అంది అంతే ఫోకస్ తనకి గేమ్ అయ్యే వరకు కూడా. అసలు వేరే వైపుకి అసలు డీవియేటే అవ్వట్లేదు తను. నిజంగా hats off Emmanuel. Second game కి మధ్యలో ఇంకొక ఫిట్టింగ్ పెట్టాడు మన బిగ్ బాస్. మన బిగ్ బాస్ అసలు మామూలుగా ఉండరు కదా, ఏదో ఒక ఫిట్టింగ్ పెట్టాలి, హౌస్ మేట్స్ మధ్య హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ జరగాలి అని చెప్పి ఆయనకు ఒక ఫన్ అన్నమాట అది. నెక్స్ట్ చెప్తారు ఇక నెక్స్ట్ రౌండ్ కి మీ ముగ్గురులోంచి ఒకరిని తీసేయాలి, సో మీ అందరూ డిసైడ్ చేసుకుని ఒకరి పేరు చెప్పండి. ఎవరి పేరు చెప్తారు ఇక్కడ? ఎవరి పేరు చెప్తారు? ఇక సంజనక్క పేరే చెప్తారు. అక్కడ ఆవిడ రెండు సార్లు రెండు గేమ్స్ ఆడలేదు సంజన గారు. ఇమాన్యుయల్ ఏమో ఒక గేమ్ లో ఆడనివ్వలేదు, తనూజ ఏమో అన్ని గేమ్స్ లోనూ ఆడారు ఆల్మోస్ట్. సైడ్ వచ్చేసి Tanuja, Emmanuel, Kalyan, Demon Pavan. ఇక్కడేమో తనూజని ఎవరు తీయరు, ఎందుకంటే ఆవిడ టాప్ ఫైవ్ క్యాండిడేట్ అని అందరికీ తెలుసు. ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ కి ఏమో ఇటు సైడ్ తనూజ అయిపోయింది, ఇటు సైడ్ ఏమో సంజన అయిపోయింది. ఒక సైడ్ మదర్, ఒక సైడ్ ఫ్రెండ్. అసలు ఏమో తనూజ తన కోసం స్టాండ్ తీసేసుకుంది అని చెప్పి ఇక తను ఫిక్స్ అయిపోతారు తనూజని తీయద్దు అని. ఆ కొన్ని కొన్ని చోట్ల అమ్మాయి ఇమాన్యుయల్ కోసం స్టాండ్ తీసుకుంది డెమాన్ పవన్ విషయంలో కానీ, ఇంకా సంజన దగ్గర కానీ. ఇక వన్ బై వన్ చెప్తారు. సంజన వచ్చి తనూజ పేరు చెప్తుంది, డెమాన్, కళ్యాణ్, ఇమాన్యుయల్ వీళ్ళందరూ సంజన గారి పేరు చెప్తారు. ఈవెన్ భరణి గారు కూడా సంజన పేరే చెప్తారు. అగైన్ స్ట్రాటజీ అండి. ఆవిడ కనుక ముందుకు వస్తే ఆయనకి టాప్ ఫైవ్ లో ఉండే పొజిషన్ కష్టం అవుతుంది. సో అందుకని సంజన గారిని ఇక్కడ ఆయన తీసేశారు. నిన్నేమో సుమన్ శెట్టి దగ్గర చెప్పి నేను లేకపోయినా నువ్వు ఆవిడకి హెల్ప్ చేయి, ఆవిడకి గేమ్ కి కాస్త యూజ్ అవుతుంది, నాకు కాదు ఆవిడకి ఇవ్వు అని చెప్పి ఇప్పించారు. అది కూడా ఒక కైండ్ ఆఫ్ స్ట్రాటజీ. అగైన్ ఇప్పుడేమో ఇప్పుడు ఒక స్ట్రాటజీ, ఆవిడకి సారీ చెప్పేస్తారు, ఆవిడ ఉంటే కనుక నా పొజిషన్ కష్టము టాప్ ఫైవ్ లో, సో అది ఆలోచించి నేను ఆవిడనే తీసేస్తున్నానని చెప్తాడు. సుమనన్న కూడా అదే చెప్తాడు బయటకు వచ్చి, మన టాప్ ఫైవ్ లో ఉండాలంటే సంజన గారిని తీసేయాలి అంతే, మనం కరెక్ట్ గానే తీసుకున్నాం డెసిషన్ అని చెప్తాడు. ఇమాన్యుయల్ కి తనూజకి ఒక గేమ్ పెడతారు, అదేంటంటే బ్యాలెన్స్ డ్యూట్. అసలు ఏ బాగున్నా పేర్లు పెడుతున్నారు అసలు ఆ క్రియేటివ్ వాళ్ళు ఎవరో కానీ. అసలు ఈసారేమో బెలూన్స్ తోటి పెట్టారు బ్యాలెన్సింగ్.
బెలూన్స్ ఇటు పెట్టారు, ఎదురుగుండానేమో ఒక టన్నెల్ లాగా పెట్టారు. హ్యాండ్స్ యూస్ చేయకూడదు ఈ టాస్క్ లో. ఆ, ఇంకా ఊదుకుంటూ మన ఫేస్ టచ్ చేయొచ్చు, ఇంకా నీస్ అవి టచ్ చేయొచ్చు బెలూన్ ని. అలా అనుకుంటూ అనుకుంటూ వెళ్ళి ఆ టన్నెల్లో వేయాలి. అసలు ఓన్లీ ఊదుకుంటా వెళ్ళటమా, మన ఫేస్ యూజ్ చేయొచ్చా, నీస్ యూజ్ చేయొచ్చా అని చెప్పి ఇలా చాలా డిస్కషన్స్ జరిగాయి. ఇక గేమ్ స్టార్ట్ అయిందండి. ఇక ఇమాన్యుయల్ ఇటు తనూజ, తనూజ కూడా ఈక్వల్ గా ఇమాన్యుయల్ కి ఈక్వల్ గా మంచి కాంపిటీషన్ ఇచ్చింది. ఫుల్ ఎఫర్ట్స్ పెట్టి ఆడారు ఇద్దరు కూడా. ఆ, తనేమో గోల్డ్ బెలూన్, తినేమో పింక్ కలర్ బెలూన్ అన్నమాట. పాపం ఇమాన్యుయల్ కండి గేమ్ ఆడుతున్న మధ్యలో ఆ, ఇది కాలు వేళ్ళకి అసలు ఇట్లా టిల్ట్ అయినట్టుంది. అసలు ఎంత పెయిన్ భరించి భరించారు, ఆ పెయిన్ భరించలేక పాదని అడుగుతాడు. ఇక అసలు విలవిల్లాడిపోతాడు అనమాట. నిజంగా ఒక టాస్క్ కోసం ప్రాణం పెట్టి ఆడుతున్నాడంటే అది ఇమాన్యుయల్ అండి. అసలు అదే పెయిన్ తోటి రిమైనింగ్ గేమ్ ని కంటిన్యూ చేస్తాడు ఇమాన్యుయల్. అసలు నార్మల్ గా ఆడటమే కష్టం ఆ గేమ్, అలాంటిది తన కాలుకి దెబ్బ తగిలితే అలాగే కుంటుకుంటూ కుంటుకుంటూ వెళ్ళి లెవెన్ బెలూన్స్ వేస్తాడు మన టాస్క్ హీరో ఇమాన్యుయల్. అండ్ అంతే కాంపిటీషన్ గా పక్కన తనూజ కూడా వేస్తుంది టెన్. ఒక ఒకటి ఒక పాయింట్, ఒక్కటే ఒక పాయింట్ లో విన్నింగ్ అనేది పోయింది అంటారు కదా. సో తనూజ కూడా అదే ఫీల్ అవుతుంది, అరే నేను మాక్సిమం ఎఫర్ట్ పెట్టానే, టెన్ బాల్ టెన్ బెలూన్స్ వేసాను, ఒక్కటే ఒక బెలూన్. థర్డ్ గేమ్ పెట్టారు, అదేంటంటే రైజ్ the flag. చాలా విచిత్రంగా ఉంది ఆ సెట్టింగ్ అంతా కూడా. ఒక వే పెట్టారు, స్టాండ్ పెట్టి, ఆ ఒక కింద ఒక బాస్కెట్, పైన ఒక బాస్కెట్, అసలు ఆ సైడ్ ఒక ఫ్లాగ్. అసలు మళ్ళీ క్రియేటివిటీ చూపించారు. అసలు బిగ్ బాస్ అసలు ఏమన్నా పెట్టావయ్యా గేమ్. అసలు ఇందాకే ఇమాన్యుయల్ గెలిచినప్పుడు ఇచ్చేయచ్చు కదా, వాళ్ళిద్దరే ఉన్నారు. ఇమాన్యుయల్ బాగా ఆడాడు, దెబ్బ తగిలినా కూడా పెయిన్ భరిస్తూ కుంటుకుంటా కుంటుకుంటా ఆడాడు. సో అయిపోయింది, ఇమాన్యుయల్కి ఇవ్వచ్చు కదా. తనూజ ఎలాగో టాప్ ఫైవ్ విన్నర్ అయ్యే ఛాన్సెస్ తనూజకు ఉంది. సో ఇమాన్యుయల్కి ఇవ్వచ్చు కదా ఇమ్యూనిటీ ఏదో. మళ్ళీ ఎందుకు ఈ కొత్త ట్విస్ట్ ఎందుకు పెట్టా? వెయిట్స్ ఒకటి ఆ సిక్స్ కేజీస్, ఒకటి ఫైవ్ కేజీస్, ఇంకొక టూ బ్యాగ్స్. అసలు ఎక్కడి నుంచి వస్తాయా నీకు ఈ ఐడియాస్ అన్ని అసలు? అప్పటికే ఆ పిల్లాడు అలసిపోయాడు, అన్ని గేమ్లు ఆడి వాటిలో గెలిచి, ఆ, ఎవరిని తీసేయాలి, ఎవరిని ఉంచాలి, ఆ తర్వాత వాళ్ళ అమ్మకిను ఆకి గొడవ పెట్టావు, అదేమో అసలు ఆరనే ఆరట్లేదు, ఇంకా ఆద్యం పోస్తానే ఉన్నావు నువ్వు కొత్త కొత్త ట్విస్ట్లు ఇచ్చి. అసలు మూడు సార్లు గొడవ పడ్డారు వాళ్ళిద్దరు, అసలు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు ఒక్కొక్కళ్ళు. నాకు తెలిసి ఇందులో ఇమాన్యుయల్ తప్పేం లేదండి, ఆ సంజన గారే మిస్అండర్స్టాండ్ చేసుకుంది. ఇక సంజన గారు కూడా ఆడుతున్నారు ఈ గేమ్ లో, సంజనకి కూడా ఉంది. సో గేమ్ స్టార్ట్ అయింది, అందరూ మొదలెట్టారు. ఆ వెయిట్లు పెట్టి అక్కడ ఇటు సైడ్ ఇమాన్యుయల్ కిను సంజనకేమో ఆ వెయిట్లు బ్యాలెన్స్ అవ్వట్లా, పడిపోతున్నాయి.
Emmanuel ఏమో టెన్షన్ పడుతున్నాడు, ఎందుకంటే అంతకు ముందే కదా కాలికి దెబ్బ తగిలింది. సో తను ఫోకస్ కొంచెం కష్టం అవుతుంది, అది బాగా అలసిపోయాడు మనిషి చెప్పాలంటే. ఇంకా చెప్పాలంటే దిష్టి తగిలింది ఇమాన్యుయల్ కి. బాగా ఆడుతున్నాడు గేమ్, ప్రతి టాస్క్ గెలుస్తున్నాడు, ఆ, బా- ప్రతి దాంట్లో విన్ అవుతున్నాడు, టఫ్ కాంపిటీషన్ ఇస్తున్నాడు, టాస్క్ హీరో అని చెప్పి అందరూ అంటున్నారు కదా, పిల్లాడి దిష్టి తగిలింది. ఇక ఇటు ఏ మాట మాట చెప్పాలి, తనూజ చక్కగా ఒకదాని అనమాట ఒకటి వెయిట్స్ పెట్టుకుంటూ ప్రతి దాన్ని చక్కగా బ్యాలెన్స్ చేస్తూ ఒక బాస్కెట్ లో వేయడం, మళ్ళీ ఇంకొక బాస్కెట్ లో వేయడం, ఆ, అక్కడికి వచ్చేసి ఆ ఫ్లాగ్ చక్కగా పైకి లేచిపోయింది. సో ఆ, ఈ టాస్క్ లో విన్నర్ వచ్చేసి తనూజ. కంగ్రాచులేషన్స్ తనూజ, నువ్వు బాగా ఆడావు, ఫైనల్ గా సెకండ్ ఫైనలిస్ట్ అయ్యావు. ఇమాన్యుయల్ కూడా కంగ్రాచులేట్ చేస్తాడు, కానీ బాధ ఉంటది కదా, అన్ని గేమ్స్ గెలిచాడు, ఆల్మోస్ట్ ఇంకొక గేమ్ చివర్లో ఉన్నాడు, ఇది గెలిస్తే కనుక ఫైనలిస్ట్ అయిపోయేవాడు. సో ఆ బాధ అనేది ఉంటది కదా. అసలు నేను ఫస్ట్ టైం ఇమాన్యుయల్ అంత కుళ్ళి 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 అనమాట అసలు ఏడుస్తుంటే నాకు అసలు నాకు కూడా ఏడు కొంచెం బాధ వచ్చేసింది నాకు ఇమాన్యుయల్ అంతలాగా ఎమోషన్ గా ఏడుస్తుంటే. అసలు అంత ప- కష్టపడ్డాడు, అంత ఫోకస్ తోటి ప్రతి గేమ్ గెలిచాడు. అంటే అదేమో అంటారు కదా బ్యాడ్ లక్, ఈ ఈ రోజు ఆ మూమెంట్ అనేది ఇమాన్యుయల్ కి కలిసి రాలేదు. కానీ అందులో ఓడిపోయినా కూడా అతను ప్రతి గేమ్ మేమందరం చూసాం, మా ఆడియన్స్ కి అతని ఎఫర్ట్స్ అన్ని అర్థమైనాయి. సో అతని గేమ్ లో జెన్యూనిటీ ఉంది, ఖచ్చితంగా అతను టాప్ ఫైవ్ లోకి వెళ్తాడు ఇమాన్యుయల్.